యా, హాయ్ అండి.
హలో అండి, హాయ్.
యా, ఎలా ఉన్నారు?
I'm good, super, చాలా బాగుంది.
శివం భజేతో ఇప్పుడు రాబోతున్నారు. అండ్ మీరు ఏ క్యారెక్టర్ చేసినా అందులో ఇమిడిపోతారు. సో ఇందులో
యా, ఇందులో కూడా ఒక జై చిరంజీవిలో ఒక కీ రోల్ ఎలా ఉంటుందో సేమ్ ఇందులో కూడా చిన్న హ్యాండిక్యాప్డ్ క్యారెక్టర్ ఒక కీ రోల్ లాగే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక సబ్జెక్ట్ అంతా కూడా వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక ఇన్వెస్టిగేషన్ సంబంధించిన సబ్జెక్ట్ ఇది. అందులో ఈ సినిమాలో కూడా నేను వన్ ఆఫ్ the part అయినందుకు I'm so very happy అండి.
అండ్ అశ్విన్ బాబు అంటేనే డిఫరెంట్ జోనర్స్ ట్రై చేస్తూ ఉంటారు. హర్రర్ కావచ్చు, థ్రిల్లర్ కావచ్చు. సో ఇది ఏ టైప్ ఆఫ్?
యా, ఇది ఒక అంటే ఇంట్రెస్టింగ్ అన్న ఎక్సైటింగ్, అంటే ఎలా చెప్పొచ్చు, ఒక ఇన్వెస్టిగేషన్ అనే చెప్పొచ్చు. సబ్జెక్ట్ అంతా ఎక్కడ బోర్ కొట్టకుండా వెరీ ఇంట్రెస్టింగ్గా వెళ్తూ ఉంటుంది సబ్జెక్ట్. What అంటే what next, what next అన్న క్యూరియాసిటీ అయితే డెఫినెట్గా ఉంటుంది ఈ సినిమాతో. మీరు ఆల్రెడీ అప్సర్ సార్ది గంధర్వ మూవీ చాలామంది చూసే ఉంటారు. అంటే ఒక మంచి పాయింట్ లేకుండా ఆయన సినిమా చేయరు. సో ఈ సినిమాకి ఆయన ఏ పాయింట్ ముందుకు తీసుకొస్తున్నారు, ఎలా కన్వే చేస్తున్నారు అన్నది మీరు త్వరలోనే థియేటర్లోకి వస్తుంది.
And yeah, డెఫినెట్గా.
శివం భజే మీరు చూడాల్సిందే.
అండ్ ఆయనతో వర్క్ చేయడం మీకు ఎలా అండి?
I'm so very happy. ఆయనతో షూటింగ్ చేస్తున్నట్టు ఏం ఉండదు. అంటే సార్ ఏంటంటే ఆర్మీ నుంచి ఇక్కడికి వచ్చారు, ఆ సెట్ అంతా డిసిప్లిన్ అది ఉంటుంది. ఈయనేమో జోక్స్ చేస్తుంటారు. అంటే చిన్న వెరీ కంఫర్టబుల్ అసలు అప్సర్ సార్తో చాలా బాగుంటుంది.
Yeah, okay, fine. And మీ కెరీర్లో మీరు వర్క్ చేసిన వాళ్ళతో మీకు మంచి అంటే హార్ట్ టచింగ్ కావచ్చు, మీకు మనసుకు దగ్గరగా ఉన్న యాక్టర్ అండ్ యాక్ట్రెస్?
సో అంటే నేను హార్ట్ టచింగ్ అని ఇప్పుడు నేను చేసిన సినిమాలు ఏది సై మూవీ దగ్గర నుంచి నేను బాహుబలి, ప్లస్ ఇప్పుడు రీసెంట్ థియేటర్లో ఆడుతుంది క్రైమ్ రీల్ అని ఒక సినిమా చేసా, ప్లస్ నవాబ్ అని ఒక సినిమా చేస్తున్నా, శివం భజేయు ఈ ప్రాజెక్ట్ ఒకటి చేస్తున్నా, మిస్టర్ ఆనంద్ అని వెబ్ సిరీస్ సో ఇలాగ నేను అంటే దగ్గర ఆల్మోస్ట్ ఒక 55 మూవీస్ దాకా ఉన్నాయి నేను తెలుగు, తమిళ్ ఇవన్నీ చేసినవి. సో ప్రతి ఆర్టిస్ట్ కూడా చాలా అంటే ఒక బ్రదర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా నన్ను ట్రీట్ చేస్తారు. I'm so very happy. అలాంటి ఇప్పుడు ప్రభాస్ అన్న దగ్గరికి వెళ్ళినా కానీ I'm very happy receiving, Chiranjeevi sir దగ్గరికి వెళ్ళినా కానీ అంటే ఆ క్యారెక్టర్ చేసిన రోల్స్ ఉంటాయి కదా, సో అలాగా నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు.
అండ్ అందరూ చెప్తున్నారు pawan kalyan విన్నింగ్ కోసం, మీ మాటల్లో ఒక
యా, నేను pawan kalyan సార్కి ఒకటే చెప్పాను, సార్ నేను అల్లూరి సీతారామరాజుని చూడలేదు, నాకు నేను లైవ్లో చూసిన అల్లూరి సీతారామరాజు అంటే మీరే అని చెప్పాను. ఎగ్జాక్ట్లీ అది ప్రూవ్డ్. ఎందుకంటే ఒక వ్యక్తి కాదైనా ఒక శక్తి, అంటే ఒక సంస్థను నడిపించే శక్తిగా మారారు. ఇప్పుడు నిజంగా టీడీపీ కానీ ఒక బీజేపీ కానీ స్టాండింగ్లో ఉన్నారు అంటే ఆయన పవన్ సార్ నిజంగా అది ఎలక్షన్స్లో మీరు చూశారు, 21కి 21, నిజంగా అది గ్రేట్. 3 తీసుకున్నారు బీజేపీ, 3 కూడా విన్. సో అలాగా ఆయన 100% ఇప్పుడు దాకా చరిత్రలో ఏ పొలిటీషియన్ కూడా లేదు. నిజంగా hats off to Pawan Kalyan sir. I'm fan of Pawan Kalyan sir. ఎందుకంటే ఆయన ఎంత చెప్తారో దానికి డబల్ త్రిబుల్ చేస్తారు. అది ఆబ్వియస్లీ అందరికీ నమ్మకం ఉంది. ఇప్పుడు ఆయన సినిమాలు పక్కన ఒక గెలిచిన తర్వాత అన్ని పక్కన పెట్టేసి ఆయన చెప్పారు, నేను ప్రొడ్యూసర్ల దగ్గర చిన్న చిన్న డేట్స్ అడిగాను, ఎందుకంటే ఫస్ట్ ఒక 3-4 మంత్స్ మీకు ఏదైనా చేయాలి, రోడ్స్ బాగాలేదు, అవి బాగాలేదు, కానీ అలాగ ప్లానింగ్తో చేయటం అన్నది నిజంగా గ్రేట్. అంటే ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని అంత నిలబెట్టుకుంటున్నారు. నిజంగా నెక్స్ట్ సీఎంగా ఆయన వస్తారని హార్ట్ఫుల్లీ నేను నమ్ముతున్నా.
అందరూ అనుకున్నారండి.
I'm so very happy.
And finally August 1కి థియేటర్స్ ముందుకు రాబోతుంది Shivam Bhaje. So one word about Shivam Bhaje to audience.
Shivam Bhaje, that's all. ఎందుకంటే వెరీ నైస్, ప్రతి ఒక్కరు కూడా వెరీ కనెక్ట్ అవుతారు ఈ సినిమాతో. ప్లీజ్, అంటే ఎలా ఉంటుందంటే బోరింగ్ అలా ఉంటుంది, వెరీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది. What next, what next అన్న క్యూరియాసిటీతో ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇది. డెఫినెట్లీ ప్లీజ్ మీరు అందరూ కూడా వాచ్ చేయండి, మమ్మల్ని అందరూ బ్లెస్ చేయండి. Thank you, thank you so much.
Thank you అండి.
Yeah, thank you.